హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, IPS అధికారి కన్నుమూత. అసలు ఏం హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదంలో IPS అధికారి కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. నాగర్ కర్నూలు జిల్లాలోని ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. శ్రీశైలం దర్శనానికి వెళ్తున్న మహారాష్ట్ర IPS అధికారి సుధాకర్ పాత్రే, ఆయన బంధువు ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఉగాది పండుగ ముందు రోజు నల్లమల అడవిలోని ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అమ్రాబాద్ మండలం దోమలపెంట ఆక్టోపస్ వ్యూ పాయింట్ సమీపంలో శ్రీశైలం నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు, బాధితులు ప్రయాణిస్తున్న ఇన్నోవా కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఘటనలోని మహారాష్ట్ర క్యాడర్ IPS అధికారి సుధాకర్ పాత్రే, ఆయన బంధువు భగత్ కిషన్ రావు పాటిల్ కు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఇన్నోవా కారుకు ముందు నుజ్జునుజ్జు అయిపోయింది. సమాచారం అందుకున్న ఈగలపెంట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను కారులో నుంచి బయటకు తీశారు. అనంతరం అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స అందించేందుకు హైదరాబాద్కు తరలించారు. అయితే దారిలోనే వెళ్తుండగా సమీపంలో ఇద్దరు తుదిశ్వాస విడిచారు. మృతదేహాలు కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.